హలో ఫ్రెండ్స్, దయచేసి వినండి. ఈరోజు ఒక మంచి టాపిక్తో ముందుకు వచ్చాను. ఫ్రెండ్స్, చాలామంది అయితే రష్యా రావాలనుకుంటున్నారు. రష్యాలో ఏ శాలరీ మీద వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. చాలామంది ఎందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు హెల్పర్ జాబ్కి. చూడండి ఫ్రెండ్స్, మీరు హెల్పర్ జాబ్కి వస్తే పోయేది మీ టైం వేస్ట్ తప్ప నాది కాదు. ఎందుకంటే మీకు హెల్పర్లకి వస్తే ఎక్కువైతే శాలరీ 1.2 నుంచి 1.5 ఇస్తారు మ్యాక్సిమం అయితే, దానికంటే ఎక్కువ ఎవరు. 1.5 అంటే మీకు నెలకి శాలరీ ఎంత తెలుసా? రోజుకి $15 అంటే నెలకి $450. నెలకి $450 ఇంటూ 85 కొట్టండి, ఎంత శాలరీ మీకు? 37,000 36,000 ఉంది. దాంట్లోనే మీకు ఖర్చు, ఈ ట్యాక్స్, ఈ తొక్క తోలు మొత్తం తీస్తే మీకు నెలకి వెళ్ళేది 25,000. ఈ 25,000 గురించి ఈ ఐస్లో తిప్పలు పడడం అవసరమా? దానికేమో ఈ ఆఫీసులేమో 1,50,000, 1,80,000, 2 లక్షలు, 2,50,000 తీసుకుని వస్తున్నారు. ఆ డబ్బులు మీరు కట్టినప్పటికీ, ఆ వడ్డీ కట్టినప్పటికీ మీకు ఇక్కడ సంవత్సరం అయిపోద్ది. అందుగురించి దయచేసి అయితే ఎవరైతే అలాగ రావద్దు, మీరు మంచి టెక్నీషియన్ మీద రండి. మీకు ఒకవేళ మీకు ఏ పని రాకపోతే, మెకానికల్ ఎగ్జాంపుల్ ఫిట్టర్ కానీ ఫేబ్రికేటర్ కానీ ఏదైనా వర్క్ రాకపోతే నా ఇన్స్టాగ్రామ్ ఛానల్లో ఫాలో చేయండి. అండ్ ఇన్స్టాగ్రామ్ ఛానల్లో నాకు కామెంట్ పెట్టండి, నాకు భయ్య పని రాదు, నాకు హెల్ప్ చెయ్యి అని చెప్తే నేను మీకు ఖచ్చితంగా సెట్టింగ్ చేసిన పంపిస్తాను. సెట్టింగ్ చేసిన తర్వాత అనుకుంటారు మీరు, సెట్టింగ్ చేసిన తర్వాత నాకు అక్కడ ఆ కంట్రీ వెళ్ళిన తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉంటుంది అనుకుని, ఏం అవ్వదు. ఎందుకంటే ఇక్కడ 100 కాదు, 100 కాదు, పదుల్లో కాదు, వేలల్లో జనాలు ఉంటారు. ఓకేనా? ఆ వేలల్లో జనాల్లోకి మీరు అంతగా కొత్త, అంతగా ప్రొఫెషన్ కాదు, మీకు పిలిచిస్తారు. ఓకేనా? నలుగురితో నారాయణ గుంపుతో గోవింద్ అన్నట్టుగా మీరు హ్యాపీగా పని చేసుకోవచ్చు. ఓకేనా? నేను చాలామంది పంపించినాను, దాంట్లోన సెట్టింగ్ చేసి చాలామంది వెళ్ళినారు. ఇప్పుడు హ్యాపీగా నెలకి 70 నుంచి 80 వేలు గడిస్తున్నారు. కొంతమంది శాలరీ కూడా పెరిగాయి, హ్యాపీగా ఉన్నారు. ఓకేనా? దయచేసి ఎవరు కూడా హెల్పర్లో రావద్దు. మీకు మాత్రం ఇది మాత్రం చాలా ఖచ్చితంగా చాలామంది స్టూడెంట్స్ చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ కూడా అంటే హెల్పర్లు వెళ్ళిపోతాం భయ్యా, వేరే జాబ్కి వెళ్ళిపోతాం. వేరే జాబ్కి ఎందుకు వెళ్తారు? వేరే జాబ్లో మీకు ఏంటి, మీకు అక్కడ మీకు ఏంటి మాట్లాడతారు? మీకు అసలు మాట్లాడడం తెలీదు. దానికంటే బెస్ట్ మెకానికల్. ఓకేనా? మీరు రావాలనుకుంటే pipe fitter, fabricator and civil foreman, చదువుకున్న వాళ్ళైతే civil foreman, mechanical foreman and welding foreman, rigger, grinder, చాలా జాబ్లు ఉన్నాయి. ఆ జాబులకి రండి, మీకు ఇంకా బెస్ట్, సింపుల్, ఏం టెన్షన్ లేదు. ఓకేనా? కానీ ఈ లేబర్ కేటగిరీ రాకూడదు భయ్యా, మీకు దండం పెడతాను. ఎందుకంటే చాలా శాలరీ తక్కువ, ఈ చలికి మీరు తట్టుకోవడం చాలా కష్టం. నాకే ఉండడానికి ఇష్టం అవ్వట్లేదు, నేను ఎప్పుడు రిజైన్ కొట్టేద్దాం అనుకుంటున్నాను, అంత దరిద్రంగా ఉంది. నేను మళ్ళీ పోత పోయింది కానీ నాకు ఆ గల్ఫ్ బెస్ట్, 56,000 దొరికితే వెళ్ళిపోతాను గల్ఫ్, అలాగ ఉంటుంది. ఇక్కడ చాలామంది వచ్చేస్తున్నారు, కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆలోచిస్తున్నారు ఇక్కడ ఉంటామా లేదా అనుకుని, ఇంత డబ్బులు కట్టి వచ్చిన కొంత ఏం చేస్తాం అనుకుని ఉంటున్నారు తప్పనిసరిగా. అందుగురించే దయచేసి ఎవరైతే హెల్పర్కి రావద్దు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you.